నెక్స్ట్ రోజు అయితే పెద్దమ్మ తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి సార్తో మాట్లాడిపించి నన్నైతే ఆ రోజే డ్యూటీ జాయిన్ చేసిందండి. ఫస్ట్ రోజు మనకి ఎవరు అంత పరిచయం అయితే ఉండరు కదా, నాకైతే అంతగా ఎవరు కనెక్ట్ అవ్వలేదు. ఫస్ట్ రోజు కొంచెం భయం అనిపించింది. అబ్బా వీళ్ళందరూ కూడా చాలా బాగుండేవారు, మంచిగా అందంగా స్టైల్గా మాట్లాడేవారు. వాళ్ళందరినీ చూసుకొని అమ్మో నేను మాట్లాడితే వీళ్ళు ఎక్కడేమో నవ్వుకుంటారేమో అని చెప్పి మాట్లాడేదాన్ని కాదు, కొంచెం మొగమాట మీద అయితే ఉండేదాన్ని అనమాట. ఫస్ట్ రోజు అయితే నా పక్కన లీల అనేసి ఒక అక్క అయితే పరిచయం అయ్యింది. ఆ అక్క అయితే అనేదనమాట, రే పుష్ప మంచిగా ఉండరా, ఫ్రీగా ఉండు, ఇక్కడ ఎవరు నిన్ను ఏమనరు, ఫ్రీగా మాట్లాడు అని చెప్పి కొంచెం ఫ్రెండ్ అయితే అయ్యిందనమాట ఫస్ట్ రోజు. సరేలే అని చెప్పి ఇంకా ఆ అక్కతోనే కొంచెం మాట్లాడడం అయితే స్టార్ట్ చేశాను. అక్క ఇదంతా చెప్తున్నావు, మరి మీ ఆయన నీకు ఎప్పుడు అక్క పరిచయం అయ్యాడని కొందరు తొందరపడచ్చేమో, అక్కడికే వస్తున్నానండి. ఫస్ట్ రోజు అయితే మా ఆయన అయితే నాకు కనిపించలేదన్నమాట. ఎందుకు అనేసి అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత చెప్తున్నాడు, నువ్వు వచ్చే రోజే నాకైతే లీవు అని చెప్పి. ఆ రోజు అయితే ఆ వజ్రం దర్శనం అయితే అవ్వలేదన్నమాట. మరుసటి రోజు అయితే డ్యూటీకి అయితే వెళ్ళానండి. వెళ్తే అక్కడ ఫస్ట్ టైం అనమాట మా ఆయన్ని అయితే నేను చూశాను, నన్ను మా ఆయన అయితే చూడడం అదే ఫస్ట్ టైము. ఇంకా మేము టేక్ టీజీ తీస్తాము అంటే కొత్త అమ్మాయి ఎవరో జాయిన్ అయ్యారులే అని చెప్పి తను, ఇంకా ఈ అబ్బాయి ఎవరో మనకు తెలియదులే, హోటల్లో ఉన్నాడు కదా, చేసేవాళ్ళు కదా, పని చేసే వాళ్ళేమో అని చెప్పి నేను టేక్ టీజీ తీస్తాను. నెక్స్ట్ ఏమైందని నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ పూట వీడియో అయితే have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చెయ్యండి.